హలో అందరికీ, నేను మీ అనుశ్రీ. ఇవాల్టి వీడియోలో మనం 3/2/2025 అంటే మండే ఏ నంబర్ వస్తుందో గెస్ చేద్దాం. సరిగ్గా గమనిస్తే మనకు ఈ నంబర్స్లోనే ఏదో ఒక నంబర్ మండేకు ఉంటుంది. మనం చేయాల్సిందంతా సూక్ష్మంగా గమనించడం. సో నేను గమనించి తెలుసుకుంది ఏంటంటే, ప్రతి మంగళవారం మరియు గురువారం నంబర్స్ని శనివారంతో ప్లస్ చేస్తే మనకు almost near by Monday number దొరికేస్తుంది. అదే నేను ఇక్కడ చేసా. మంగళవారం మరియు శనివారం నంబర్ను ప్లస్ చేస్తే మనకు వచ్చిన నంబర్ 89. అలాగే థర్స్డే వచ్చిన 71, శనివారం వచ్చిన 20ని ప్లస్ చేస్తే మనకు వచ్చే నంబర్ 91. మనకు 13/125కి వచ్చిన నంబర్ 95. Almost 89 and 91 near by 95కే ఉన్నాయి. అండ్ అలాగే 28 మరియు 18ని ప్లస్ చేస్తే మనకు 46 వచ్చింది. మరియు గురువారం నంబరు శనివారం నంబరు ప్లస్ చేస్తే మనకు ఎగ్జాక్ట్ 47 ఇక్కడ 28కు వచ్చింది. సో ఇలాగే కంటిన్యూ చేస్తే మనకు గురువారం నంబర్ను శనివారంతో ప్లస్ చేస్తే మనకు వచ్చే నంబర్ 98. అలాగే 83 ప్లస్ 18 అంటే గురువారం మరియు 18ని ప్లస్ చేస్తే 101. ఆల్మోస్ట్ మనకు 96 దొరికింది. సో 96 27కు వచ్చింది. ఆల్మోస్ట్ మనం 98 అండ్ 101 దీనికి మధ్యలోనే ఉన్నాయి. సో మనం దీన్ని అప్లై చేసి మంగళవారం మరియు శనివారం నంబర్ను గురువారం మరియు శనివారం నంబర్ను ప్లస్ చేస్తే మనకు ఇక్కడ 119 దొరికింది. ఇది మంగళవారం మరియు శనివారం నంబర్. 119 మనకు తీసుకోకపోయినా 19 ఆర్ 11 మనకు రావచ్చు. లేదంటే గురువారం నంబర్ శనివారం నంబర్ ప్లస్ చేసిన 153 మనకు ఆల్మోస్ట్ నియర్ బై 15 లేదంటే 53 రావచ్చని నేను గెస్ చేస్తున్నా. లేదా మనం నియర్ బై నంబర్స్ తీసుకుంటే 10 to 20 లోపు ఏదైనా నంబర్ రావచ్చు. లేదా 53 నియర్ బై నంబర్స్ తీసుకుంటే 50 నుంచి 55. ఈ నంబర్స్లోనే ఏదో ఒక నంబర్ ఈ మండేకు అంటే 3/2/2025కి రావచ్చని నేను గెస్ చేస్తున్నా. ఇలాంటి మరిన్ని సింపుల్ ట్రిక్స్ కోసం మన ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.